బాబాసాహెబ్ అంబేద్కర్ని నిండు పార్లమెంటు సభలో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా అవమానపరుస్తూ, అవహేళన చేస్తూ మాట్లాడారు. ఆయన మాటల్ని ప్రధానమంత్రి బలపరిచాడు. అంటే ఈ దేశంలో భారత రాజ్యాంగాన్ని అందించి ప్రజాస్వామ్యాన్ని కాపాడినటువంటి అంబేద్కర్ని అవహేళన పరిచినటువంటి అమిత్ షాను బర్తరఫ్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ వామపక్ష పార్టీలు C P M, C P I, C P I M L New Democracy, C P I M L Mass Line పార్టీల ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా ఈ రోజున నిరసన కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. భారత రాజ్యాంగ నిర్మాతను అవమానపరిచినటువంటి అమిత్ షాను వెంటనే బర్తరఫ్ చేయాలి మంత్రి పదవి నుంచి అని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాము. మనుధర్మ శాస్త్రాన్ని రాజ్యాంగంగా మార్చడం కోసం, భారత రాజ్యాంగాన్ని తొలగించడం కోసం కుట్ర చేస్తున్నటువంటి కుట్రలో భాగంగానే ఈ రోజున అమిత్ షా మాట్లాడినటువంటి మాటలు తప్ప ఇంకోటి కాదు. ఈ దేశాన్ని మత రాజ్యంగా మార్చాలన్నటువంటి ఆర్ఎస్ఎస్ కుట్రలో భాగంగా ఈ దేశంలో ప్రభుత్వం పరిపాలన చేస్తా ఉన్నది. ఈ ప్రభుత్వానికి మద్దతు ఇస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ లౌకిక పార్టీ అని చెప్పుకుంటా ఉన్నది, ఆర్జేడీ లౌకిక పార్టీ అని చెప్పుకుంటా ఉన్నారు. మీరు నితీష్ కుమార్ ఈ ప్రభుత్వానికి మద్దతు ఇస్తా ఉన్నారు. మరి మీరు పునరాలోచన చేయాలా? ఈ దేశానికి మనుధర్మ శాస్త్రం రాజ్యాంగం కావాలా, లేదు భారత రాజ్యాంగమే కొనసాగాలనా? ఈ దీనికి సమాధానం చంద్రబాబు నాయుడు కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది, నితీష్ కుమార్ కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకా ఈ పార్టీకి మద్దతు ఎందుకు కొనసాగిస్తున్నారు మీరు? వెంటనే మద్దతు ఉపసంహరించుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాము. లేదా అమిత్ షాను బర్తరఫ్ చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం.
देश के दुश्मन कौन है? अदानी अंबानी बीजेपी। देश के दुश्मन कौन है? अदानी अंबानी बीजेपी। देश की रक्षा कौन करेंगे? हम करेंगे, हम करेंगे। देश की रक्षा कौन करेंगे? हम करेंगे, हम करेंगे। వామపక్షాల ఐక్యత, వామపక్షాల ఐక్యత, వామపక్షాల ఐక్యత.
పంపించారు.